ఏంటన్నా ఆ మతం వెనకేసుకొస్తున్నావు?
నేను మనుషులను వెనకేసుకొస్తున్నాను, మతాన్ని కాదు.
అది కాదన్నా, పాత బస్తీలో 10 మంది హిందువులు చంపేశారు, అది మీకు తెలుసా?
అక్కడ 10 మంది హిందువులను చంపారని ఇక్కడ 10 మంది ముస్లింలు చంపుతారా? అయితే నన్ను చంపండి. ఓహో, మీరు ముస్లింలు మాత్రమే చంపుతారా? ఇప్పుడు నేను ముస్లింనే. ఇది నా కుటుంబం, మా అమ్మ, నా తమ్ముడు, వీళ్ళంతా నా పిల్లలు. ఇప్పుడు నన్ను చంపండి, చంపండి. అయిపోయారే.
అన్నా నీకేమీ తెలుసు, పక్క తప్పు తగలబెట్టేద్దాం.
తగలబెట్టేంత తప్పు వీళ్ళు ఏం చేశారు? మస్తాన్ భాయ్ నీకేమన్నా ద్రోహం చేశాడా? నీకు ద్రోహం చేశాడా? నీకు ద్రోహం చేశాడా?
మస్తాన్ పై చేయలేదు, వీళ్ళ మతం చేసింది.
కాదు, నువ్వు చేస్తున్నావు. సిగరెట్ తాగి నీ ఆరోగ్యం పాడు చేసుకోవడమే కాకుండా పక్కాడు ఆరోగ్యం కూడా పాడు చేస్తున్నావు.
సిగరెట్ కి మతానికి లింకు పెడతారేంటండి? ఇది నా అలవాటు.
ఆ మతం కూడా ఒక అలవాటే. మన దేశంలో 20 కోట్ల మంది సిగరెట్ తాగుతూ తమ ఆరోగ్యం చెడగొట్టుకోవటమే కాకుండా పక్క వాళ్ళ ఆరోగ్యం కూడా చెడగొడుతున్నారు. అలాంటి చెడ్డ అలవాటునే మనం సహించగలిగింది. మతం అనే ఈ అలవాటు మాత్రం ఎందుకు సహించకూడదు? మనిషిని మనిషి చంపుకోవడం ఒక మానసిక జబ్బు. దయచేసి ఆ జబ్బుని ఏ మతానికి ఎంట కట్టద్దు. ఒకరిని ఒకరు చంపుకోమని ఏ మతము చెప్పదు. ఒకవేళ అలాంటి మతమే ఉంటే ఈ పాటికే మానవ జాతి మొత్తం సర్వనాశనం అయిపోయి ఉండేది.